భారత ఆర్థిక వ్యవస్థ శరవేగంతో పుంజుకుంటోంది. ఈ మాట సాయి చెప్పట్లేదు, అరుణ్ జైట్లీ చెప్పట్లేదు, లేకపోతే ఇక్కడెవరు చెప్పట్లేదు. మీడియా అయితే లోపల పేజీల్లో ఒక కథనాన్ని పక్కన పడేసేసింది, బిజినెస్ పేజీలకే పరిమితం చేసింది. అదే ఇంకొక పార్టీలో అయితే తీసుకొచ్చి జనరల్ ఫ్రంట్ పేజీ అద్భుతం జరిగిపోయిందని చెప్పి ప్రొజెక్ట్ చేసేవాళ్ళు. ప్రపంచ బ్యాంకు తాజాగా ఇచ్చినటువంటి నివేదిక ప్రకారమే మనం భారీ ఎదుగుదల సాధిస్తున్నాం. 14% అభివృద్ధి అదనంగా సాధించినటువంటి స్టేజ్ ఉంది. ఇదే కాకుండా చైనాని దాటామన్నటువంటిది ఇప్పటికే తేలింది, ఏది is of doing బిజినెస్లో. ఇంకోవైపున జీడిపి రీత్యా చూసినా కూడా 2030 నాటికి అమెరికాని దాటేటువంటి స్టేజ్లో ఉంటున్నాం మనం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్త ట్రెండ్స్లో చూస్తే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థలో భారతదేశం ఒకటి, టాప్ 10లో ఉంటుంది. చైనా మన వెనకాల ఉంటుంది. అంటే చైనాలో ఈ మధ్యకాలంలో పెట్టుబడులు తగ్గినాయి, వాళ్ళకంటే పెట్టుబడులు ఇండియా వైపు పరుగులు పెడుతున్నారు, పరిశ్రమలు పెట్టడానికి ఇక్కడికి పరిగెత్తుకొస్తున్నారు. మేక్ ఇన్ ఇండియా ఇక్కడ డెవలప్మెంట్ శరవేగంగా తీసుకురావడానికి కంపెనీలు ముందుకొస్తున్నాయి. వివిధ రంగాల్లో ప్రత్యేకించి సోలార్ పవర్ కావచ్చును, లేకపోతే ఈ మెడికల్ సంబంధించినటువంటి పరికరాలు తయారు చేసేటువంటి కర్మాగారాలు కావచ్చు, అట్లాగే రక్షణ పరికరాల తయారీ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రైవేట్ సంస్థలు ముందుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వివిధ రకాలైనటువంటి ప్లాట్ఫారాలు తయారవుతున్నాయి. అద్భుతమైనటువంటి అభివృద్ధికి, ఆశాజనకమైనటువంటి ఆర్థిక వ్యవస్థకి ప్రస్తుతం భారతదేశం ఒక కేంద్రం అవుతోందన్నటువంటిది ప్రపంచ బ్యాంక్ ఇచ్చినటువంటి నివేదిక. బిజినెస్ పేజీల్లో నిన్న మొన్న చూసుంటారు. కాకపోతే అది మొత్తం వార్తలో ఒక మూలన ఎక్కడో వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈ దేశం గర్వించదగినటువంటి విషయం. బంగారాన్ని అమ్ముకున్న రోజులు, క్రైసిస్లో ఉండి చివరికి యుద్ధ విమానాలు కొనడానికి కూడా డబ్బులు లేనటువంటి రోజులు, ఆయిల్ కోసం అప్పుల పాలైపోయి ఆ అప్పులు తీర్చడం కోసం మరిన్ని అప్పులు చేసి ఆ రెండిటి అప్పుల మీద వచ్చేటువంటి వడ్డీని కట్టడం కోసం మళ్ళీ అప్పులు చేసినటువంటి స్టేజ్ మొన్నటిదాకా. ఇప్పుడు ఆ స్టేజీ నుంచి అప్పులు తీర్చేటువంటి స్థాయి నుంచి ఇంకోవైపున పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించే స్థాయి దాకా, చివరికి నోట్ల రద్దు, జీఎస్టీ లాంటి వాటి తర్వాత ఆదాయ వనరులు భారీగా పెరిగినాయి. రెండో పక్కన ఆర్థిక వ్యవస్థ పుంజుకోవడానికి సంబంధించినటువంటి ఒక స్పష్టత కూడా వచ్చింది. అంత సంక్షోభంలో ఏ 3కో 4కో పడిపోతుందన్న స్టేజ్ నుంచి ఒక ప్రపంచ ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ ఉన్నటువంటి సందర్భంలో 3-4% కూడా వెళ్ళినటువంటి స్టేజ్ నుంచి ఇప్పుడు 6 పైనే ఓ పక్కన అభివృద్ధి రేటు నడుస్తున్నటువంటి నేపథ్యం. ఇంత మాత్రాన్ని ఇది అద్భుతమని చెప్పాం. దీనివల్ల భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు పెరగడానికి, ఎందుకంటే ఏవైతే అభివృద్ధి చెందుతున్నాయో అక్కడికే బెల్లం చుట్టూ ఈగలు మూసినట్టు అక్కడికే ప్రపంచమంతా వస్తూ ఉంటుంది. అది జరిగితే మన దేశానికి ఇంకా ఇంకా ప్రయోజనమే కదా. ఇది ఈ దేశం అయితే గర్వించదగినటువంటి అంశమే కదా. దీంట్లో ఎవరికో పేరు వస్తుందని చెప్పేసి అంత మంచి సమాచారాన్ని పక్కన పెట్టేయాలా, ఆలోచించాల్సి ఉంది.